ఎవరినన్నా వేసేయాలా అన్నట్టు చూస్తున్నాడు కదా నీరో. ఎగ్జాక్ట్లీ దొంగ కోళ్ళు పట్టేవాడు ఎలా చూస్తాడో అలానే చూస్తున్నాడు ఇప్పుడు కూడా మెడ పక్కకు పెట్టుకొని. దానికి కారణం ఏంటో తెలుసా? నా చేతిలో ఉన్న బాల్. సాధారణంగా వీడికి టాయ్స్ అంటే చాలా చాలా ఇష్టం. అందులో ఫేవరెట్ టాయ్స్ వచ్చేసి బాల్ అన్నమాట. బోర్ ఉంటుంది కదా దానికి, సో అదంటే చాలా ఇష్టం. నా ముందు వీడియోస్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత పిచ్చెక్కిపోతాడో.
అయితే
అయితే వీడి దగ్గర ఉన్న బాల్స్ అన్నిటికి కూడా బూర పీకేశాడు. నేను కొత్త బాల్ కొందాము అని చెప్పేసి షాప్కి వెళ్ళి ఈ బాల్ తీసుకొచ్చాను. ఏ ముహూర్తాన్ని తీసుకొచ్చానో కానీ టార్చర్ అంటే ఏంటో చూపిస్తున్నాడు. మా అమ్మ అప్పుడప్పుడు నన్ను తిడుతూ ఉంటదన్నమాట, కొత్త పిచ్చోడు పొద్దెరగడు అని చెప్పేసి.
హ్మ్.
సామెత నాకన్నా నీరోగాడికి ఇంకా బాగా సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే అసలు పడుకోవడం లేదు, ఫుడ్ తినడం లేదు, బయట వాకింగ్కి తిరగడం లేదు. అదో రకమైన భయం పెట్టేసుకున్నాడు, ఆ బాల్ ఎవరు తీసేసుకుంటారా అని చెప్పి. అందులో ఫస్ట్ లిస్ట్లో నేనే ఉంటానన్నమాట. చూసారా, కొనిచ్చిందే నేను, నేను ఎందుకు లాగేసుకుంటాను చెప్పండి.
అంత పిచ్చి బుల్లి దెయ్యం వీడు. సబ్స్క్రైబ్.